చూస్తున్నారు కదా, వెనకాల నీటి ప్రవాహం అంతా పోతుంది కదా. ఇదే కొండపోచమ్మ రిజర్వాయర్ నుంచి వస్తున్నటువంటి వాటరు. ఇది ఒక చెరువు నుంచి ఇంకో చెరువుకు ప్రవాహంగా పోవడానికి ఆ ఊర్లో ఉన్నటువంటి రైతుల యొక్క వరి పొలాలను చివరికంట అంటే ఇక 4-5 తళ్ళు పెట్టేసుకుంటే వరి ఈని పంట చేతికొస్తుందని చెప్పడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో ఈ యొక్క వాటర్ను విడవడం జరిగింది. చూడండి, ఇక్కడ నుంచి వాటర్ వెళ్తుంది. వాటర్ ఫ్లో స్పీడ్గానే ఉన్నది.